Welcome back to my channel. ఈరోజు బిర్యానీ చేసుకుందామా? అయితే స్టవ్ ఆన్ చేసుకొని డేక్షా పెట్టుకొని one cup of oil, two spoons of ghee వేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగా, బిర్యానీ ఆకులు, నాలుగు నుంచి ఐదు స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి, అవి వేగటానికి హెల్ప్ అవుతాయి. పిరికెడు కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆరు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి మగ్గాక మూడు టేబుల్ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. పిరికెడు పుదీనా, పిరికెడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఇలా బాగా మగ్గిపోయి, చూడండి ఎలా మగ్గిపోయాయో అలా వస్తుంది. తర్వాత ఆరు నుంచి ఏడు టమాటోలు స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలిపాక అవి వేగటానికి చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటే అవి బాగా వేగుతాయి. చూడండి ఎలా వేగాయో. ఇప్పుడు మనం రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత పక్కనే మూడు నుంచి నాలుగు సార్లు కలి కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని కడు కలుపుకోవాలి. ఒక్క పది నిమిషాల పాటు మూత వేసుకోవాలి. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కేజీ చికెన్కి ఒక కేజీ రైస్ బాగా కడిగి పక్కన పెట్టుకొని ఎనిమిది నుంచి తొమ్మిది గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అవి బాగా మసలాలి. మసిలాక పక్కనే కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని అందులో వేసుకోవాలి. వేసుకొని కడిగి క కలిపి పెట్టాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికాక పుదీనా, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని తీస్తే వేడివేడిగా బిర్యానీ రెడీ. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you. Bye bye.